హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త అనేది రావడం అయితే జరిగిందండి. ముందుగానే ఊహించిన విధంగా మన తెలంగాణలో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకి ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నారని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 100 రోజుల్లోనే పూర్తి చేస్తానని చెప్పిన ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో దాని ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు 4016 రూపాయలు, ఇంకా వికలాంగులు సోదరులకైతే 6016 రూపాయలు ఇస్తానని చెప్పిన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు దాకా ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి డబ్బులు అనేది మన ఖాతాలో జమ కాలేదని ఇప్పటికే చాలా మంది ఇబ్బంది పడుతున్న వారికైతే ఈ నూతన సంవత్సరం కానుక సందర్భంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మన మంత్రి సీతక్క గారు గొప్ప శుభవార్త అనేది అందించడం అయితే జరిగిందండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఆసరా చేయూత పథకం ఉందో దాని ద్వారా డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో వస్తుందో దాని గురించి పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందే వాళ్ళ సంఖ్య ఎంత చూసుకుంటే 3,10,000 మంది దాకా అయితే ఉన్నారండి. సో ఈ 3 లక్షల మందికి అయితే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో ముందుగా ఎలా వచ్చిందంటే ఇప్పటికే ప్రభుత్వం మారి 2 సంవత్సరాలు అయితే దాటేసింది కదా, మరి హామీ ఇచ్చిన విధంగా వ్యతిరేక నుంచి డబ్బులు ఇవ్వట్లేదని ఇప్పటికే మనకైతే బీఆర్ఎస్ నేతలు అయితే చెప్తూనే ఉన్నారు. సో దానికోసం వచ్చే మసి మన మంత్రి సీతక్క గారు మన అసెంబ్లీ సమావేశంలో కూడా మాట్లాడుతూ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా 6 గ్యారంటీ పథకాల గురించి చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఆర్థికంగా సాయం చేయడానికి అయితే ప్రభుత్వం ముందుకైతే వచ్చి 4016 రూపాయలు ఈ జనవరి నెల సంబంధించిన పెన్షన్ ఏదైతే రాబోతుందో దాంట్లో కల్పిస్తామని చెప్తున్నారు. ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 3016 రూపాయలు గత ప్రభుత్వం అయితే ఇస్తుంది కదా, అదేవిధంగా కొనసాగిస్తూ దాన్ని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఇప్పటి వరకు అయితే ఇచ్చింది కదా. సో ఇప్పుడు ఇలా కాకుండా హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ఏదైతే అమలు అయితే చేస్తుందో ఆసరా చేయూత పథకం, దీని ద్వారా డబ్బులు విడుదల చేయడానికి అయితే కొంచెం ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ఆ డబ్బులు కూడా మనకైతే ఈ ఖాతాలో అయితే పడడం అయితే జరుగుతుంది. గతం నుంచి మీరైతే ఏదైతే పెన్షన్ సంబంధించిన అకౌంట్ అయితే మెయింటైన్ అయితే చేస్తున్నారో అదే అకౌంట్లో వచ్చేసి నెల నెల ఆఖరిన వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మనకైతే జమ అవడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.